మిత్రులారా, TirupathiRao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. కులదేవతలు అని ఎవరిని అంటారు? వారిని తప్పక పూజించాలా? కులం అనే మాటకి సమాన లక్షణాలున్న సముదాయము, గుంపు, వంశము అని అర్థము. ఈ కాలంలో అది వర్ణభేదం అనే అర్థంలో వాడుకలోకి వచ్చింది. ఒక వంశంలో తరతరాలుగా పూజలందుకున్న దైవాన్నే KulaDevata అంటారు. ప్రతి వంశానికి ఒక KulaDevata ఉంటుంది. వారిని తప్పక పూజించాలి. ఇంకా తెలియకపోతే ఇష్టదేవతను పూజించవచ్చు. మన భారతదేశంలో ప్రతి కుటుంబానికి, ప్రతి వంశానికి KulaDevata ఉంటుంది. కులదేవతను పూజించే ఆచారం మన పూర్వీకుల నుంచి వస్తుంది. కులదేవతలను పూజించడం వల్ల వంశం అభివృద్ధిలోకి వస్తుంది. పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. కులదేవతను పూజించడం వెనుక మన పూర్వీకులలో ఒకరికి అతీంద్రియ శక్తులు ఉండి ఉండవచ్చు. అందువల్ల వారిని మన పూర్వీకులు కులదేవతగా పూజించి ఉండవచ్చు. చాలా కాలంగా మీ కుటుంబంలోని వారు అనగా మీ పూర్వీకులు ఒక దేవత లేక దేవుడిని కుల దైవంగా భావించి పూజించి ఉండి ఉండవచ్చు. మన పూర్వీకులు ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతమునకు వచ్చి స్థిరపడే క్రమంలో ఆ ప్రాంతంలో గల దేవతను కులదేవతగా పూజించి ఉండవచ్చు. కొన్నిసార్లు చాలా అరుదైన సందర్భంలో మన పూర్వీకులకు అవసరమైన సందర్భంలో అంటే యుద్ధంలో గెలవడానికి ఇలా సహాయం చేసి ఉండవచ్చు. వారి సహాయానికి, త్యాగానికి గుర్తుగా వారి మీద గౌరవంతో వారిని కులదేవతగా గుర్తించి వారికి మన పూర్వీకులు పూజలు చేస్తూ ఉండి ఉండవచ్చు. ఈ విధంగా కులదేవతను పూజించడం వెనుక ఇలాంటి కారణాలు ఉండి ఉండవచ్చు. ఉదాహరణకు చరిత్రను పరిశీలించి చూస్తే సూర్యవంశ రాజైన ఇక్ష్వాకు చాలా శక్తివంతమైన రాజు. అతను సత్యలోకానికి వెళ్లి బ్రహ్మదేవునితో మాట్లాడి తిరిగి భూలోకానికి వచ్చేవారు. అలా ఒకసారి సత్యలోకానికి వెళ్లిన ఇక్ష్వాకు బ్రహ్మతో మాట్లాడి తిరిగి వస్తుండగా అందమైన విష్ణుమూర్తి విగ్రహం అంటే రంగనాథుని విగ్రహం చూశారు. వెంటనే ఆ విగ్రహాన్ని కావాలని ఇక్ష్వాకు బ్రహ్మను కోరాడు. బ్రహ్మదేవుడు అంగీకరించి ఆ విగ్రహాన్ని ఇక్ష్వాకు ఇచ్చారు. భూలోకానికి వచ్చిన ఇక్ష్వాకు రంగనాథ స్వామిని కులదైవంగా పూజించేవారు. అప్పటి నుంచి సూర్యవంశ రాజులకు శ్రీరంగనాథుడు కులదైవం అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.